శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇదిగో పాములాగా కనిపిస్తుంది చూడండి, పాము చర్మం లాగానే కనిపిస్తుంది కదా ఇది. దీన్ని రాహుకేతుమాల అంటారు. ఇది ఎవరి జాతకంలో అయితే గనక రాహుకేతు, మోస్ట్లీ రాహుకేతులు ఎవరికీ బాగా ఉండరు. సో ప్రతి ఒక్కరు కూడా ధరించవలసినటువంటి మాల ఇది. ముఖ్యంగా రాహుగ్రహ సమస్య, సర్పదోషం ఉన్నటువంటి వారు, పాములు ఎక్కువగా కలలో కనిపిస్తున్నటువంటి వారు, స్కిన్ ఎలర్జీస్ సమస్య ఉన్నటువంటి వారు, కంటిపాప సమస్య ఉన్నటువంటి వారు, ముఖ్యంగా రాహుకేతుల సమస్య వారెవ్వరున్నా సరే వారు తప్పకుండా ఈ మాలని ధరిస్తే వాళ్ళకి చాలా మంచిది. రాహుగ్రహ ప్రీతి కొరకు ఈ మాల ధరించాల్సిందే. ఇది కేవలము ఎయిట్ ఎంఎం మాత్రమే ఉంటుంది. దీని cost five thousand rupees. Screen మీద కనిపిస్తున్న nine two four eight triple zero one four three నెంబర్కి మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి మీ పేరు, పూర్తి అడ్రస్, ఫోన్ నెంబర్ అక్కడ మీరు ఆ పేడ్ అప్లికేషన్లోని పంపించాలి. అయితే ఇది ఏ నక్షత్రం వారు తప్పకుండా వేసుకోవాలి అని అంటే ముఖ్యంగా ఆరుద్ర, అదేవిధంగా స్వాతి, తర్వాత శతభిష నక్షత్రం వారు తప్పకుండా వేసుకోవాలి. ఇంకా చెప్పాలి అని అంటే చంద్ర మహాదశలో పుట్టినటువంటి వారు, సూర్య మహాదశలో పుట్టినటువంటి వారు, రాహు మహాదశ, కేతు మహాదశ, కుజ మహాదశ వీళ్ళైతే తప్పకుండా వేసుకోవాలి. సో ఈ మాల రాహుగ్రహం చేత ఎవరైతే పీడింపబడుతున్నారో వారు తప్పకుండా వేసుకోవాలి. సర్వే సుజనా సుఖినో భవంతు.